వార్ టూ సినిమా మీద ఇప్పటి వరకు ఎవరికి తోచిన రివ్యూలు వాళ్ళు ఇచ్చారు. తాజాగా ఈ లిస్టులోకి రామ్ గోపాల్ వర్మ చేరిపోయాడు. వార్ టూ సినిమా చూసిన వర్మ దాని మీద చాలా పెద్ద రివ్యూనే చేశాడు. సినిమా ఎందుకు ఆడలేదు అనే విషయం మీద చాలా క్లారిటీగా చెప్పారు వర్మ. అయితే ఎవ్వరూ పట్టుకోని లాజిక్స్ కొన్ని పట్టుకున్నాడు. రీసెంట్ గా వార్ టూ సినిమా మీద ఒక ఇంటర్వ్యూలో మాట్లాడితే చాలా ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు వర్మ. ఆయన వ్యాఖ్యలు విన్న తర్వాత నిజమే కదా అనిపిస్తుంది. వర్మ చాలా తక్కువగా మాట్లాడతాడు, కానీ మాట్లాడినప్పుడు ఆయన మాటల్లో చాలా లోతు ఉంటుంది అంటుంటారు ఆయన అభిమానులు. ఇప్పుడు వార్ టూ రివ్యూ వింటుంటే కూడా అదే అనిపిస్తోంది. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఈ మధ్య వార్ టూ సినిమా చూశాను. ఓపెనింగ్ సీన్ హృతిక్ రోషన్ జపాన్ వాళ్లతో ఫైట్ చేస్తాడు. ఓ యాభై మంది జపాన్ యోధులను కొట్టేస్తాడు. అసలు ఆ ఫైట్ ఎందుకు, జపాన్ వాళ్ళు ఏం చేశారు అనేది ఏమీ చూపించరు. అసలు లాజిక్ అనేది లేకుండా ఈ సినిమాలో ఓపెనింగ్ ఫైట్ పెట్టారు. అసలు జపాన్ లాంటి దేశంతో ఎందుకు హీరో ఫైట్ చేశాడు అనేది కనీసం క్లారిటీ ఇచ్చి ఉంటే బాగుండేది. హీరో ఓపెనింగ్ సీన్ కోసం ఒక ఫైట్ కావాలి కాబట్టి యాభై మందిని చంపేస్తే అయిపోతుంది అనుకున్నాడు దర్శకుడు. కానీ ఆ ఫైట్ ఎందుకు, దాని ముందు ఏం జరిగింది అనేది కనీసం సినిమా మొత్తంలో ఒక క్లారిటీ ఇచ్చుంటే బాగుండేదేమో. పోనీ జపాన్ మనకు శత్రుదేశం అనుకుందామా? అది కూడా కాదు, మనకు మిత్రదేశమే. అక్కడ జపాన్ స్థానంలో ఏ పాకిస్తాన్ మీదో ఫైట్ చేసి ఉంటే లాజిక్ అవసరం లేదు. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ మధ్య ఉన్న శత్రుత్వం గురించి అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు ఏదో ఒక పెంట పని చేసి ఉంటారు, హీరో వెళ్లి వాళ్ళని చంపేస్తాడు అనుకోవచ్చు. అది ఇక్కడ జపాన్ పెట్టడం వల్ల అసలు సమస్య వచ్చింది అన్నాడు వర్మ. స్పై సినిమాలు అంటే ఇండియా శత్రు దేశాలతో పోరాడాలి, మిత్రదేశంతో కాదు. కానీ లాజిక్ లేకుండా కారణం చెప్పకుండా హీరో వెళ్లి జపాన్ వాళ్లతో ఫైట్ చేస్తాడు. తాను ఆ మూవీ యూనిట్ లో తెలిసిన వాళ్ళను కూడా అడిగానని, ఈ జపాన్ ఫైట్ ఎందుకు అంటే వాళ్ళు కేవలం హీరో ఎలివేషన్ విజువల్స్ కోసం జపాన్ అయితే కొత్తగా ఉంటుందని అందుకే పెట్టాము అని చెప్పారు. అంతేకాదు ఎక్కడా కథ కోసం అని చెప్పలేదు. వార్ టూ సినిమా అంతా ఇలాగే సాగిపోయింది. చాలా వరకు ఈ సినిమాలో లాజిక్స్ కనిపించవు, కేవలం హీరోల ఎలివేషన్స్ కోసం చేశారు అనిపిస్తుంది. ఈ ఒక్క సినిమానే కాదు, ఇటీవల చాలా సినిమాలు అలాగే చేస్తున్నారు. పాన్ ఇండియా పిచ్చిలో పడి ఫోర్స్ హీరోయిజం చూపిస్తున్నారు, కథకు సంబంధం లేకుండా అని చెప్పాడు వర్మ. హీరోని పైకి లేపడానికి కథను చంపేస్తున్నారని దర్శకులు కూడా ఆలోచించట్లేదు అంటున్నాడు ఈ దర్శకుడు. ఎలివేషన్స్ కోసం కథలు పక్కన పెడితే సినిమాను ఆడియన్స్ పక్కన పెడతారనే చిన్న లాజిక్ డైరెక్టర్స్ ఎందుకు మిస్ అవుతున్నారు అని అడుగుతున్నారు వర్మ. అంతా బానే ఉంది, కానీ ఇప్పుడు వర్మ చేసిన కామెంట్స్ మీద సోషల్ మీడియాలో కౌంటర్స్ కూడా పడుతున్నాయి. అందరికీ చెప్తున్నారు కానీ మీరు ఎలాంటి సినిమాలు చేస్తున్నారు సార్? ఒకప్పుడు వర్మ అంటే ఎలాంటి సినిమా వచ్చేది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీరు కూడా ఒకసారి ఆలోచించుకుంటే బాగుంటుంది అంటున్నారు.